రుచికరమైన చికెన్ ఫ్రై రెడీ చేద్దాము. ఇది చికెన్, బోన్లెస్ చికెన్. ఇది హాఫ్ కేజీ. ఇది గరం మసాలా, ఇది అల్లం పేస్టు, ఇది కొత్తిమీర, ఇది ఉల్లిగడ్డ, ఇది పచ్చిమిర్చి అండ్ పసుపు. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టాను. ఒక రెండు పావుల ఆయిల్, రెండు పావులు, ఇంకా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే ఫ్రై కనుక కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇది ఉడకాలి కనుక ఆయిల్లో కొంచెం ఉంటుంది. కొంచెం నూనె వేడెక్కితే ఉల్లిగడ్డ వేస్తాం. ఉల్లిగడ్డ ఇది ఎర్రగా అయ్యేంత వరకు చాలా ఎర్రగా అయ్యేంత వరకు కొంచెం ఫ్లేమ్ మీడియం సైజులో పెట్టాను, అందుకే ఇది అవుతుంది. కొద్దిగా స్లోగా ఎర్రగా అయ్యేటట్టు ఉండాలి. పసుపు ఏమైతుంది కొంచెం దగ్గర ఇది అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి కొంచెం అది ఎర్రగైనాక పచ్చిమిర్చి నూనెలో ఉడికిస్తే కారం అనేది ఒకవేళ మనం అన్నాలు కలుపుకున్నా కలుపుకుని తినొచ్చు. అది చాలామంది తింటారు. ఇలా నూనెలో మంచి కాగిందంటే ఎంత కారంగా ఉండవు.
అంటే కొందరు ఆయిల్లోనే చికెన్ వేస్తారు, కానీ ఏంటంటే నేను అండ్ అల్లము పసుపు నేను ఆయిల్లో వేస్తాను, ఎందుకంటే కలర్ బాగా వస్తుంది. ఇది పట్టించింది అంటే ఇంట్లోనే నేను ఇది చేసుకుంటాను, షాప్లో కాదు ఇది, ఇంట్లోనే చాలా మంచి కలర్ వస్తుంది, ఇంట్లోనే ఇది చేస్తాను నేను. వస్తుంది. ఆ తర్వాత హాఫ్ కేజీ చికెన్కి ఒక స్పూన్ అల్లము, తర్వాత నేను ఇందులోనే కొంచెం సాల్ట్ వేస్తాను. ఏంటంటే చికెన్కు చాలా బాగా ఒక హాఫ్ స్పూన్ వేసి ఆ తర్వాత మళ్ళీ కొంచెం వేస్తాను. చూసారు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వస్తుంది, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇది హాఫ్ కేజీ చికెన్, ఈ హాఫ్ కేజీ చికెన్ ఇందులో వేస్తాను. బోన్లెస్ చికెన్ ఇది, ఫ్రెష్గా ఎంత బాగుందో చూడండి. దీన్ని కొంచెం స్లో చేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై కనుక వేడికి తొందరగా అంటుకుంటుంది కనుక కొంచెం ఇప్పుడు స్లో చేసుకోవాలి. కొంచెము చూసారా ఎంత కలర్ ఉందో. ఇప్పుడు ఏమైపోద్ది అంటే పసుపు ఏమన్నా క్రిములు ఉన్నా ఏదన్నా పసుపు మంచిది కదా, క్రిములు అనేది చేస్తుంది అంటారు కదా, అందుకే కొంచెం అందులో వేసి ఉడికిస్తే చికెన్లో ఏదన్నా ఉన్నా క్రిములు అనేటివి ఇదైపోతాయి.
One.
ఇప్పుడు చూద్దాం, ఇలా చూసారా ఎంత వాటర్ వచ్చిందో చికెన్ల నుండి. కొంచెము అందుకే స్లోగా ఉడుకుతుంది కదా, ఈ వాటర్లోనే చికెను మెత్తగా ఉడకనియాలి. ఇప్పుడు కొంచెం ఓ రెండు స్పూన్ల కారం వేస్తాం, ఎందుకంటే మేము కొంచెం ఘాటుగానే తింటాము, ఘాటుగానే తింటాము కొంచెం.
టూ స్పూన్స్, పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూన్ కాదు, మీడియం సైజు రెండు స్పూన్లు. ఎందుకంటే రెండు పచ్చిమిర్చి వేసాను కనుక. ఇది చాలా చాలా బాగుంటుంది అసలు, ఎంత బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఆవిరి ఆ పొగ వస్తుంది కదా, మంచిగా ఆవిరి. ఎందుకంటే స్లో ఉడకనిద్దాం.
వన్.
చూడండి ఎలా ఇదవుతుందో, ఆయిల్ అంతా పైకి వస్తుంది, వాటర్ అంతా ఇదయ్యి చూసారా వాటర్ ఎలా అది ఆయిల్ ఎలా వస్తుంది చూడండి ఎంత బాగా చక్కటి కలర్ వచ్చింది.
ఎంత మంచి కలర్ వచ్చింది, ఎంత మంచి కలర్ వచ్చింది.
ఎందుకంటే నేను మిర్చి పౌడర్ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. ఎండాకాలము సమ్మర్లో మేలో అట్లా తీసుకొచ్చి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను పౌడర్ని. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఇంకా లాస్ట్ ఫైవ్ ఇంకొక ఫైవ్ మినిట్స్ పెడదాము. ఆ ఫైవ్ మినిట్స్ పెట్టే ముందు కొంచెము ఏదో ధనియాల పొడి, ధనియాల పొడి ఒక స్పూన్. ఇది నేను గరం మసాలా ఒక త్రీ ఎల్లిపాయలు కలిపి మిక్సీ చేసి పౌడర్ చేశాను. ఇది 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 అండ్ కొత్తిమీర కొత్తిమీర కూడా వేసి అన్నీ ఇలా మిక్స్ చేసేసి మిక్స్ చేసి కలిపి మంచి స్మెల్ వస్తుంది. ఎందులో అంటే గరం మసాలాలో అంటే ఒక రెండు కాజు, లవంగ, కొంచెం ఇది ఏంటి ఇలాచి అండ్ జీరా, ఇవన్నీ కలిపి చూసారా ఎంత ఎంత బాగుందో చూడండి. అసలు స్మెల్ అయితే ముక్కు అద్దిరిపోతుంది, చాలా బాగుంది. చూడటానికి కాదు తింటే కూడా అంత బాగుంటుంది. ఒక్క ఐదు నిమిషాలు దమ్ముకేసేద్దాము. ఆగు, ఇప్పుడు చూద్దాము. మసాలా గిన్నె వేసాం కదా, అంత దమ్ముకాయి వా దగ్గర ఎంత బాగుంది నాన్న, నైస్, చాలా బాగుందండి. స్మెల్ కూడా అరే ఎంత బాగా వస్తుందంటే వా అంత బాగుంది. ఓకేనా, చూసారా చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేద్దాం.
ఓ చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా బాగుందండి. ఇప్పుడు గ్రేవీ అండ్ ఇది ఫ్యాంటాస్టిక్గా ఉంది. చాలా చూడటానికి కాదు తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది రోటీకి అండ్ రైస్ కూడా బాగానే ఉంటుందండి. చాలా వేడిగా ఉంది. ఒక పీస్ టేస్ట్ చేస్తున్నానండి. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు తిని తర్వాత నాకు కామెంట్లో పెట్టండి, చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది మా అమ్మ నుండి మా అత్తయ్య వాళ్ళు చేసే విధానం ప్రకారంగా నేను చేశాను. అట్లనే చేస్తుంటాను నేను ఎవ్రీ టైము. చాలా బాగుంటుంది. మీరు ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి ప్లీజ్. చాలా చాలా బాగుందండి. Thank you.